నమస్తే, welcome to dot news. తెలంగాణలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం చేజెక్కించుకున్న కాంగ్రెస్ పార్లమెంట్ ఎలక్షన్స్ లోనూ విజయం సాధించడానికి వ్యూహాలకు పదును పెడుతున్నారు. మరోవైపు చూస్తే ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ కు మళ్లీ ఎదురు దెబ్బ తగలడం ఖాయమనిపిస్తోంది. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన బీఆర్ఎస్ పార్టీకి లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీ పెద్దపల్లి ఎంపీ బోర్లకుంట వెంకటేష్ నేత గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పారు. కారు దిగి హస్తంగూటికి చేరారు. సీఎం రేవంత్ రెడ్డితో కలిసి ఢిల్లీలో కాంగ్రెస్ అగ్రనేత కేసీ వేణుగోపాల్ ఇంటికి వెళ్లిన వెంకటేష్ ఆయన సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో చతికిలపడిన గులాబీ పార్టీ కనీసం పార్లమెంట్ ఎన్నికల్లోనైనా సత్తా చాటాలని భావిస్తున్న తరుణంలో ఓ సిట్టింగ్ ఎంపీ పార్టీని వీడటం ఎదురుదెబ్బ అని చెప్పొచ్చు. ఇటీవల తెలంగాణలో బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయింది. దీంతో ఎంపీ బోర్లకుంట వెంకటేష్ కు అధికార పార్టీ వైపు చూపు మళ్లింది. మరోవైపు రానున్న ఎన్నికల్లో పెద్దపల్లి ఎంపీ సీటు ఇవ్వనని వెంకటేష్ కు కేసీఆర్ చెప్పినట్లు తెలిసింది. దీంతో ఆయన ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ ను ఎంచుకోవడం గమనార్హం. ఈ నేపథ్యంలోనే ఎంపీ వెంకటేష్ మంగళవారం సీఎం రేవంత్ రెడ్డిని ఢిల్లీలో కలిసి హస్తం తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ జాతీయ నేత కేసీ వేణుగోపాల్ చేతుల మీదుగా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. పెద్దపల్లి ఎంపీ సీటు ఇస్తామనే హామీతోనే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు ప్రచారం జరుగుతోంది. తాజా పరిణామంతో బీఆర్ఎస్ కు రాజకీయంగా షాక్ తగిలినట్టే. వెంకటేష్ బాటలోనే స్టేషన్ ఘనపూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య కూడా ఉన్నారు. ఇప్పటికే ఆయన బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయగా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేందుకు పావులు కదుపుతున్నారు. వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తే హస్తం పార్టీలోకి వచ్చేందుకు రాజయ్య రెడీగా ఉన్నట్లు సమాచారం. ఈ మేరకు పార్టీ పెద్దలతో సంప్రదింపులు జరుగుతుండగా ఈ నెల 10లోగా ఆయన కూడా హస్తంగూటికి చేరుకుంటారనే టాక్ పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తోంది. మొన్నటి ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ లోకి రాష్ట్ర వ్యాప్తంగా వలసలు కొనసాగుతున్నాయి. అలా వలస వచ్చే వాళ్ళలో సొంత పార్టీలో అసంతృప్తిగా ఉన్న నేతలు కొందరైతే అధికార పార్టీ మీద మోజుతో వచ్చే వాళ్ళు మరికొందరు. కారణం ఏదైనా వచ్చే నేతలను కలుపుకొని ముందుకు పోయే ఆలోచనలో ఉంది హస్తం పార్టీ. మొత్తంగా చూసుకుంటే లోక్సభ ఎన్నికల వేళ సిట్టింగ్ ఎంపీలు పార్టీ మారడం బీఆర్ఎస్ కు ఎదురుదెబ్బ అని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇకపోతే పార్లమెంట్ ఎన్నికల్లో మళ్లీ కాంగ్రెస్ గెలుస్తుందా, బీఆర్ఎస్ గెలుస్తుందా అని తెలంగాణ ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారనే చెప్పుకోవాలి.
Please subscribe dot news.